జూబ్లీహిల్స్ టాస్క్, అన్ని పార్టీలకు ఒకటే టార్గెట్, అగ్రనేతలు క్షుణ్ణంగా స్క్రీనింగ్, విజయం కోసం ప్రత్యేక వ్యూహాలు, లోకల్ ఎన్నికలపై ప్రభావం పడుతుందని అంచనాలు, టెన్షన్ పెడుతున్న సర్వేలు. అయితే ఇక్కడ జూబ్లీహిల్స్ టాస్క్ వ్యూహాలు ఏం లేవు. వ్యూహాలు వేసుకునేది ఇప్పుడు వేస్తే వ్యూహం అంటే బీజేపీ అంటే థర్డ్ ప్లేస్లో ఉన్నది కాబట్టి బీజేపీ ఏంటంటే ఏ గెలిస్తే గెలుస్తాం లేకుంటే లేదని చెప్పేసి బీజేపీ లైట్ తీసుకుంటుంది. బీఆర్ఎస్ ఏం చేస్తుంది అంటే మాది సిట్టింగ్ సీటు కదా, మేము కైవసం చేసుకోవాలని అంటది. ఆల్రెడీ ప్రజలందరూ మిగతా నియోజకవర్గాలలో చూసిరు కదా, బీఆర్ఎస్ను బొందబెట్టిరు. ఈ ప్రజలందరూ బీఆర్ఎస్ను ఎందుకు బొందబెట్టిరు అంటే మంచిది కాదు కాబట్టి బొందబెట్టిరు. మనం ఎందుకు గెలిపించినాం వీళ్ళని, ఈసారి ఓడగొడతాం అనే బీఆర్ఎస్కు ఛాన్స్ ఇయ్యరు. లాస్ట్కి ఫైనల్గా ఏంటంటే డెవలప్మెంట్, అభివృద్ధిని చూస్తున్నారు, అభివృద్ధిని చూస్తున్నారు, కాంగ్రెస్ పార్టీకి పట్టం కడతారు. ఇక్కడ వ్యూహాలు రచించాల్సిన అంత పెద్ద ఎలక్షన్ ఏం కాదు, ఆటోమేటిక్గా కాంగ్రెస్ గెలిచే సీట్ అది. ఇక వ్యూహాలు అంటే వ్యూహాలు ఏం లేవు కానీ యాగాలు ఉంటాయి, బీఆర్ఎస్ వాళ్ళ యాగాలు ఉంటాయి. ఇక మంత్రాలు తంత్రాలు నిమ్మకాయలు కట్టుకొని ఇక యాగాలు చేస్తుంటారు అన్నట్టు. మనం చేసిన ఈ మంచి పనులు ప్రజలకు చెప్పుకోవడానికి ఏం లేవు కదా, కాబట్టి యాగాలు చేస్తారు వాళ్ళు. ఇక్కడ ఏం లేదు, క్లీన్ స్వీప్. ఇక్కడ కారు ఆల్రెడీ బోర్తపడ్డది ఎప్పుడో, దాని గురించి ఇంకా అసలు పట్టించుకోవాల్సిన ఆలోచనే లేదు.